యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో బిజెపి ముఖ్య కార్యకర్తల సమావేశానికి బుధవారం రోజు హాజరైన సందర్భంగా మీడియాతో మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ, భారతదేశంలో ప్రధాని మోదీ వచ్చాకనే భారతదేశం విశ్వగురైందని, ఆర్థిక రంగంలో భారతదేశం దూసుకెళ్తుంది అని అన్నారు. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోదీ రావాలి. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, రాజస్థాన్ నుండి అస్సాం వరకు వినిపిస్తుంది. తెలంగాణలో ప్రజలు కేవలం కేసీఆర్ను గద్దెదించడం కోసమే కాంగ్రెస్కి ఓటు వేశారు. కాంగ్రెస్కి ప్రేమతో ఓటు వేయలేదు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రేవంత్ రెడ్డి కామెంట్ ఏమిటంటే, ఇక్కడ లంక బిందెలు ఉన్నాయనుకుంటే ఖాళీ బిందెలు ఉన్నాయన్నారు.
మీ అందరికీ తెలుసు, భారతదేశంలో మోడీ గారు ప్రధానమంత్రి అయిపోయిన తర్వాత భారతదేశం విశ్వగురువు అయింది. ధార్మిక రంగాల్లో, ఆర్థిక రంగంలో, గతిశక్తి రంగంలో ఈరోజు భారతదేశం దూసుకెళ్తుంది. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలనే ఒక నినాదం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, రాజస్థాన్ నుంచి అస్సాం వరకు వినిపిస్తుంది. ఈరోజు అసెంబ్లీలో వివిధ కారణాల వల్ల తెలంగాణలోని ఓటర్లు, ప్రజలు కేవలం కేసీఆర్ని గద్దె దింపాలనే ఒక దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ కేసీఆర్ కానీ కేసీఆర్ కాంగ్రెస్ పట్ల ప్రేమతో కాదు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఒక కమెంట్ చేశారు, ఇక్కడ లంక బిందెలు ఉన్నాయనుకొని చూస్తే ఖాళీ బిందెలు ఉన్నాయని. కానీ ఇక్కడ ఖాళీ బిందెలు ఉన్నాయని ఎలక్షన్ ముందర అందరికీ తెలుసు, అప్పులు కుప్పల మీదనే ప్రభుత్వం నడుస్తుందని కొత్తగా ఆశ్చర్యం వేసేది లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం దగ్గర జీతాలు ఇవ్వటానికి కూడా డబ్బులు లేక కొత్త సంక్షేమ పథకాలు దేవుడెరుగు, ఉన్న సంక్షేమ పథకాలైనటువంటి రైతు బంధు కూడా ఇప్పటి వరకు డబ్బులు పడలే. కేవలం ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు పడ్డాయి. ఇది ఆర్థిక పరిస్థితి. గత పది సంవత్సరాల్లో ఇక్కడ తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం లేకుండా సబ్కే సాత్ సబ్కా వికాస్ అనే ఒక నినాదంతో మోడీ గారి ప్రభుత్వం తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు తెలంగాణకి ఇచ్చింది. అదే నేను ఎంపీగా ఉన్నప్పుడు భువనగిరి పార్లమెంటులో తొమ్మిది వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు మీ అందరి కళ్ళ ముందరనే కనిపిస్తుంది. ఎయిమ్స్ కానీ, కేంద్రీయ విద్యాలయ కానీ, పాస్పోర్ట్ కేంద్రం కానీ, జాతీయ రహదారులు కానీ, లేదా ఎంఎంటిఎస్ కానీ, ఇలాంటి అభివృద్ధి పనులు ఎన్నో చేయటం జరిగింది. సో ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు, భువనగిరి పార్లమెంటు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ ఖాళీ బిందెలే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చే ఐదేళ్లలో గట్టెక్కాలంటే మోరి కట్టాలన్నా, సీసీ రోడ్లు వేయాలన్నా, ప్రాజెక్టు కట్టాలన్నా, నూతన ప్రాజెక్టు తేవాలన్నా, ఇండస్ట్రియల్ కారిడార్ రావాలన్నా, మెట్రో యాదాద్రికి రావాలన్నా, ఏది కావాలన్నా కేంద్ర ప్రభుత్వ సహకారం ఉండాలి. నిజంగా తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు అన్నట్లు లంక బిందెలు కావాలంటే మీరందరూ పదిహేడుకు పదిహేడు పదిహేడుకు పదిహేడు పార్లమెంటు సీట్లలో వందల వంద శాతం కమలం గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తుంది. బీఆర్ఎస్కు ఓటు కారు గుర్తుకు వేయటం వల్ల ఏమి ఉపయోగం లేదు. అది ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో వచ్చే అవకాశం నామమాత్రంగా లేదు. వాళ్ళ కూటమి బీటలైపోయి ఈరోజు ఒక్కొక్కళ్ళు జారుకుంటున్నారు. మూడు వందల ముప్పై నుంచి నాలుగు వందల సీట్లతో మోడీ గారు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో మళ్ళీ ఢిల్లీ పీఠం ఎక్కబోతున్నారు. కాబట్టి మనం పదిహేడులో పదిహేడు బీజేపీ పార్టీ కమలం గుర్తు కొట్టేస్తే తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ ప్రజలకు.